డి న్యూస్కి స్వాగతం. చట్టాన్ని చేతిలోకి తీసుకుంటే కఠిన చర్యలు తీసుకుంటాము అని కనిగిరి DSP సాయి ఈశ్వర్ యశ్వంత్ అన్నారు. శనివారం పామూరు పోలీస్ స్టేషన్లో ఆయన విలేకరులతో మాట్లాడుతూ, శుక్రవారం పామూరు మండలం బొట్లగూడూరులో జరిగిన ఘటనకు సంబంధించి ఆటో డ్రైవర్ను నిర్బంధించిన ఘటనపై ఆయన విచారణ నిర్వహించారు. ఆటో డ్రైవర్పై దాడి చేసిన ఘటనపై ఆరుగురిని అరెస్ట్ చేసినట్లు DSP సాయి ఈశ్వర్ యశ్వంత్ తెలిపారు. ఏదైనా సంఘటనలు జరిగితే పోలీసులకు ఫిర్యాదు చేయాలి తప్ప మూకుమ్మడిగా దాడి చేయటం చట్టరీత్యా నేరమన్నారు. బొట్లగూడూరు గ్రామంలో జరిగిన ఈ సంఘటనపై సమాచారం అందిన వెంటనే పోలీసులు ఆ గ్రామానికి చేరుకుని బాధితుని వైద్యశాలకు తరలించడం జరిగిందన్నారు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి విచారణ జరుపుతామని ఆయన తెలిపారు. విచారణలో ఆరుగురు నిందితులను గుర్తించడం జరిగిందన్నారు. గుర్తించిన నిందితులను అరెస్ట్ చేయడం జరిగిందని DSP సాయి ఈశ్వర్ యశ్వంత్ తెలిపారు. జరిగిన సంఘటన కుల మతాలకు సంబంధం లేదు అని ఆయన అన్నారు. ఇటువంటి సంఘటన పట్ల అపోహలు సృష్టిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. శనివారం కనిగిరి DSP సాయి ఈశ్వర్ యశ్వంత్ స్వయంగా గ్రామాన్ని సందర్శించి జరిగిన సంఘటనపై అక్కడ ఉన్న ప్రజలతో మాట్లాడారు. పామూరు సిఐ, ఎస్ఐ బొట్లగూడూరులో స్పెషల్ ఫోర్స్తో కవాతు నిర్వహించడం జరిగింది. ఎవరు ఎలాంటి ఉధృత పరిస్థితులను ఏర్పరిచినా, గొడవకు దిగినా కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. గ్రామంలో ప్రశాంత వాతావరణం ఉందే అన్నారు.
బిట్వీన్ టూ పర్సన్స్ జరిగినటువంటి ఇష్యూని అందరూ గ్యాదర్ అయిపోయి ఇది ఒక కమ్యూనల్ ఇష్యూగా కన్వర్ట్ చేయొద్దు అని చెప్పేసి అందరికీ తెలియపరుస్తున్నాను. ప్రతి ఒక్కరికి మా సైడ్ నుంచి విన్నపము, హెచ్చరిక ఏంటంటే, ఎవరు కూడా చట్టాన్ని చేతిలోకి తీసుకోవద్దు. దానికి డిపార్ట్మెంట్ ఉంది. మీకు 100% మేము ప్రతి ఒక్కరికి హెల్ప్ చేయడానికి డిపార్ట్మెంట్లో ఉన్నాము. ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఎక్కడైనా జరిగితే జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు చాలా సీరియస్గా తీసుకుంటాము. ఇటువంటి ఇన్సిడెంట్ని క్షమించేది లేదు, సహించేది లేదు. వీళ్ళందరినీ కూడా ఇప్పుడు ఎంఆర్ఓ గారి ముందు ప్రొడ్యూస్ చేసి 5 లక్షలకి బైండ్ ఓవర్ చేస్తాము. At the same time based on instructions వీళ్ళ మీద షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. వీళ్ళ ప్రీవియస్ కేసెస్ ఏమైనా ఉంటే ఇటువంటి స్ట్రింజెంట్ యాక్షన్స్ డెఫినెట్గా తీసుకుంటాము. ప్రజలందరికీ కూడా విన్నపం ఏంటంటే, ఎవరు కూడా చట్టాన్ని చేతిలోకి తీసుకొని అన్నెసెసరీగా ఇష్యూలోకి మీరు ఇబ్బంది పడద్దు. పోలీసు వాళ్ళని గట్టిగా యాక్షన్ తీసుకునేలాగా చేయొద్దు. ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇమీడియట్గా మాకు తెలపండి. ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికే మేము ఇక్కడ ఉన్నాము. Thank you.